అధికారంలోకి వచ్చి కొద్ది కాలమే అయినప్పటికీ కూడా ఎక్స్పెక్టేషన్స్ ప్రజలు విపరీతంగా పెట్టుకున్నారు ప్రభుత్వం పైన. ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి పనితీరును జీర్ణించుకోలేక అది వ్యతిరేకంగా మారే అవకాశాలు ఉన్నట్టుగా మనకు అక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. అంటే గతంలో బీఆర్ఎస్ పరిపాలనతోటి ఇప్పుడు రేవంత్ రెడ్డికి మనం కంపేర్ చేస్తే కనుక అప్పుడు అప్పులు చేసిర్రు, ఇప్పుడు అప్పులు చేసిర్రు. కానీ అప్పుడు రైతు బంధు లాంటివి, లేకపోతే దళిత బంధు లాంటివి, లేకపోతే బీసీ బంధు లాంటివి, లేకపోతే పెన్షన్లు కావచ్చు, లేకపోతే రైతు భరోసా కావచ్చు, ఇటువంటి ఈ రైతు బీమా కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చినాయి. కానీ ఇప్పుడు రావడం లేదు, ఆగిపోయినాయి అని రైతులలో కొంచెం అసంతృప్తి ఉంది. సో జాబ్ క్యాలెండర్ల విషయంలోకి వచ్చేసరికి చూస్తే నిరుద్యోగులు, విద్యార్థుల విషయంలో నిజంగా ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఖచ్చితంగా అన్యాయమే చేసింది నిరుద్యోగులకు. అసలు తెలంగాణ తెచ్చుకుంది దేని గురించి? నీళ్లు, నిధులు, నియామకాల కోసం. అందులో నియామకాలైనటువంటి అంశాన్ని బీఆర్ఎస్ అప్పుడు పక్కన పెట్టింది. సో కొంతవరకు పక్కన పెట్టినప్పటికీ దా దాంట్లో ఈ ఉద్యోగ నియామకాలలో బీఆర్ఎస్ ప్రజలని, అంటే మెయిన్గా నిరుద్యోగులను కావచ్చు, విద్యార్థులను కావచ్చు, సంతృప్తి పరచలేకపోయింది. దాని తర్వాత దాన్ని బేస్ చేసుకొని, నిరుద్యోగులని ముఖ్యంగా బేస్ చేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మరి ఈ నియామకాల విషయంలో కొంచెం వెనుకంజలనే ఉంది అని చెప్పేసి నిరుద్యోగులు కొంచెం వాపోతూ ఉన్నారు. ఏవే విషయాలలో అంటే పర్టికులర్గా బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు ఈ జీవో ట్వంటీ నైన్ వల్ల జీవో ట్వంటీ నైన్ వల్ల ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి రోడ్లు ఎక్కారు. వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేసిర్రు. గ్రూప్ వన్ సంబంధించి వాళ్ళు రోడ్లు ఎక్కడం జరిగింది. ఇట్లా అవకతవకలు జరిగినాయి. సో ఈ దీనివల్ల కూడా విద్యార్థుల నుంచి, నిరుద్యోగుల నుంచి ప్రభుత్వానికి కొంత వ్యతిరేకత ఉన్నది. ఈ అంశాలను కనుక ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు గుర్తించి రెక్టిఫై చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మా విన్నపం. రైట్, ఈ అంశాలు కొద్దిసేపు మళ్ళీ పక్కన పెడదాం. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంది అని అంటే, రాష్ట్రంలో ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేద్దామని తయారయ్యారు. ఇప్పుడు ఫిబ్రవరి తొమ్మిది తారీఖు నాడు సమ్మె ఉండే. దీనికి సంబంధించి ఏ ఏ నాయకులు నాయకత్వం వహించారో వాళ్ళందరూ పోయి మళ్ళీ సరెండర్ అయ్యారు. ఇవాళ ఆర్టీసీ కార్మికులకు సంబంధించినటువంటి అంశాలన్నీ క్లియర్గా మళ్ళా ఏమంటారు బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయిపోయింది. అంటే వాళ్ళ ఆశలు అది ఇది, వాళ్ళు ఏదో పోతారు, పెద్ద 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 స్థాయిలో ఉన్నటువంటి ఈ సంఘాలను నడిపేట వాళ్ళంతా పోతారు, వాళ్ళు ఆడ సరెండర్ అవుతారు, ఏదో బ్యాగో లేకపోతే ఓ సోఫానో తెచ్చుకుంటారు, కథం. ఇక వాళ్ళ కథ వాళ్ళకే. ఇక ఇక ఈడ ఉన్నటువంటి అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి ఈ కండక్టర్లు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, లేకపోతే ఆ మెకానిక్లు కావచ్చు, మొత్తం వీళ్ళంతా కూడా వీళ్ళు మగ్గిపోవాలి, వీళ్ళు కుమిలిపోవాలి, వీళ్ళకి ఇక బాధ. ఇక వీళ్ళని అందరినీ వీళ్ళందరూ ఏకమై ఒక నాయకుడు అనుకుంటే నాయకుడు ఏమో లావాదేవీలకు చర్చిస్తాడు. సో ఇది ఆర్టీసీలో ఉన్నటువంటి అంశం. అండ్ ఆర్టీసీ సంబంధించి ఇంకొక అంశాన్ని మీ దృష్టికి తీసుకురావాలి. దాదాపు రెండు వందల యాభై మంది తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల యాభై మంది ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో, మాజీ ఆర్టీసీ కార్మికులు ఏ ఏం జరిగిందట అంటే వాళ్ళు చిన్న చిన్న ఈ టిమ్ మిషన్లకు సంబంధించి వాటికి సంబంధించి వీటికి సంబంధించి, లేకపోతే డ్రైవర్లు చిన్న చిన్న అవకతవకల విషయంలో కావచ్చు, లేకపోతే కండక్టర్లు చేసిన చిన్న చిన్న పొరపాట్లు, అంటే వాళ్ళకు ఉన్నటువంటి వసతులలో కల్పించిన పొరపాట్ల వల్ల వాళ్ళు కొంతమంది కండక్టర్లు ఉద్యోగాలు కోల్పోయారు. ఏ విధంగా అన్నది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ టిమ్ మిషన్ ఉంటుంది కదా, ఏది ఆ టికెట్ కొట్టే మిషన్ అన్నట్టు. ఆ టికెట్ కొట్టే మిషన్లో కొన్నిసార్లు స్ట్రక్ అవుతుంది. మీ ముందరనే, అంటే ప్రయాణిస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది ఇది, బస్సులలో మీ ముందర స్ట్రక్ అయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అంతా మళ్ళీ తీసి మళ్ళీ ఆ పేపర్ తీసి మళ్ళీ పెట్టి మళ్ళీ ఇట్లా కొడితే ఇట్లా కొట్టి ఇస్తుంటారు వాళ్ళు. అట్లా కొన్ని సందర్భాలలో ప్రింట్ రానప్పుడు అది ఆటోమేటిక్గా ఆ టిమ్ మిషన్లో ఫీడ్ అయిపోతుంది, ఏది సాఫ్ట్వేర్లో ఫీడ్ అయిపోతుంది, ఏ టికెట్ జనరేషన్ ఎంత జనరేట్ చేసినామని అన్నది. సో అట్లా చేస్తున్న క్రమంలో ఒక్కొక్కసారి ప్రింట్ రానప్పుడు వీళ్ళు ఏం చేశారంటే టికెట్లు ఇంపి ఆ టికెట్ల పైన ఏదైతే నెంబర్ జనరేట్ అయి ఉంటుందో ఆ నెంబర్ వేసారు వీళ్ళు. నెంబర్ వేసి ఇచ్చిర్రు టికెట్ అయ్యి, అదే టికెట్ అన్నట్టు ప్రింట్ రాక. అట్లా కొన్ని రెండు టికెట్లు అవకతవకలు అయినప్పుడు అటువంటి కండక్టర్లను కూడా పట్టుకొని వాళ్ళను ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేసారు. ఇవాళ వాళ్ళు జీవనాధారంగా చాలామంది కండక్టర్లు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, ఈ జీవనాధారం ఏంది ఇదే ఇక ఆర్టీసీ. ఇది మళ్ళీ పూర్తి స్థాయిలో ప్రభుత్వం అంటే కాదు, కార్పొరేషన్లో నడుస్తూ ఉంది, పూర్తి స్థాయిలో కాకుండా ప్రభుత్వ అనుబంధ సంస్థలాగా నడుస్తూ ఉంది. సో నడుస్తున్న క్రమంలో వాళ్ళు ఏదో గొప్ప పెద్ద గొప్ప ఇస్తున్నటువంటి అంశాలన్నిటి కూడా వాళ్ళు కడుపులో పెట్టుకొని పని చేసుకుంటూ పోతున్నారు. ఒక్కొక్కళ్ళకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా వాళ్ళు బయటికి రాని పరిస్థితి. ఏముంటుందండి, ఎవరన్నా గిట్లా ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి ఓ ఆర్టీసీ కార్మికుడో లేకపోతే డ్రైవరో లేకపోతే కండక్టరో ప్రభుత్వం దృష్టికో లేకపోతే ప్రభుత్వ పెద్దలకో లేకపోతే ఆర్టీసీ ఎండి మీదనో లేకపోతే ఇంకోళ్ళ మీదనో ఇంకోళ్ళ మీదనో ఓ వ్యాఖ్య చేసిరే అనుకుందాం. ఇటువంటి మాలాంటి జర్నలిస్ట్ మిత్రులు పోయి అడిగినప్పుడు ఏంది మీ కష్టం అని అన్నప్పుడు వాళ్ళు ఏదన్నా వాళ్ళకి అగనెస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్, ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్. ఈ వాళ్ళను యాభై కిలోమీటర్లకో వంద కిలోమీటర్లకో అవతల వేసేస్తారు. ఇక వాళ్ళు రాకట పోకట ఇబ్బంది మళ్ళీ.